అందరికీ నమస్తే. అయితే ఇలా హైదరాబాద్లో ఒక దారుణమైన ఘటన చోటు చేసుకుంది. అది మరి దారుణమైన ఘటన అనాలా లేదంటే అమానుష ఘటన అనాలా, అది మీరే నిర్ణయించాలి. అంటే ఇంత దారుణం అంటే మనుషులు ఇంత దారుణంగా తయారవుతారంటే అర్థమైతే రోజు రోజుకు ఎట్లా ఎందుకు ఇంత దారుణంగా తయారవుతారు మనుషులు అనేది ఎవరికి కూడా అర్థం కావట్లేదు. గత కొన్ని రోజులు చూస్తున్నాము, భర్తను భార్య చంపడం, అది కూడా ప్లాన్ చేసి వాళ్ళ ప్రియుడితో. ఈ మధ్యకాలంలో మస్తు చూసినాము. గత 5 సంవత్సరాలలో 700 పైగా భర్తలు చనిపోయారు భార్య చేతుల్లో. ఇట్లాంటి ఘటనలు ఈ మధ్యకాలంలో బాగా చూస్తున్నాం. అంటే ఇట్లాంటివి చూస్తుంటే అసలు ఏమైపోతుంది సమాజం అనేది, సభ్య సమాజం తలదించుకునే ఘటనలన్నీ కూడా ఈ మధ్యకాలంలో జరుగుతుంది. అయితే ఈ రోజు జరిగిన ఘటన హైదరాబాద్లోని రామంతపూర్లో ఒక 5 ఏళ్ల బాలుడి పైన ఓ దుర్మార్గుడు, ఓ నీచుడు, ఓ నీచ కమీనే మనం ఏమంటారు అని చెప్పేసి అది మీ ఊహకే వదిలేస్తున్నాం. 5 ఏళ్ల బాలుడి పైన తన కామ క్రీడలన్నీ కొనసాగించి చిత్రహింసలు పెట్టి నరకం చూపించి ఆ పసిబాలుణ్ణి హత్య చేసిన ఘటన ఇలా మన హైదరాబాద్లో జరిగింది. అంటే ఎట్లా ఉందంటే సమాజం చూస్తుంటే రాను రాను ఏమైపోతుందో అనేది అర్థం కాని పరిస్థితి. అయితే 5 సంవత్సరాల బాలుడు, వీళ్ళందరూ ఛత్తీస్గఢ్ నుండి ఈశ్వర్ పాండే, పునీశ్వర్ పాండే అని చెప్పేసి ఛత్తీస్గఢ్ నుండి ఒక భార్య భర్తలు ఇక్కడికి వచ్చి హైదరాబాద్లోని రామంతపూర్లో కేసీఆర్ నగర్లో నివాసం ఉంటున్నారు. అయితే వీళ్ళు స్థానికంగా ఉన్నటువంటి ఒక టింబర్ డిపోలో పనిచేస్తున్నారు. ఇద్దరు భార్య భర్తలు కూడా అదే ప్రాంతంలో ఉంటున్నారు. వాళ్ళకు ఒక 5 ఏళ్ల బాలుడు, మనం ఆ బాలుని పేరు ఫోటో చూపియద్దు కాబట్టి మనం ఇందులో చూపిస్తలేము, ఎందుకంటే అవి యూట్యూబ్ ఒప్పుకోదు. అటు పేరు ఇటు ఫోటో చూపిస్తలేము. అయితే ఈ నెల 12వ తారీఖు, మొన్న ఈ ఆగస్టు 12వ తారీఖు నాడు వాళ్ళు ఎప్పుడు పనులకు పోతారు కదా, టింబర్ డిపోలో పనికి పోయిరట. పోయిన తర్వాత 12వ తారీఖు నాడు అలా బాబు సడన్గా కనిపిస్తలేడు. కనిపించిపోయేసరికి ఇద్దరు భార్య భర్తలు నా కొడుకు ఎటు పోయిండు అని చెప్పేసి, చిన్న పిల్లోడు 5 సంవత్సరాల బాలు అంటే అందరూ తప్పిపోయిండు ఆ పుస్తకాన్ని. హైదరాబాద్ సిటీ పెద్ద పెద్ద ఒక గల్లీకి పోతే ఒక గల్లీ, మనం కూడా ఎప్పుడు ఇంత తిరుగుతున్నాం అటు ఇటు, ఒక గల్లీకి పోతే ఇంకో గల్లీ మనం కూడా గుర్తుపట్టాం. అట్లా ఉంటే అట్లా తప్పిపోయిండు అని చెప్పేసి 12 తారీఖు ఉప్పల్ పోలీస్ స్టేషన్లో అమ్మ నాన్న పోయి కంప్లైంట్ చేసిరట. అయితే కంప్లైంట్ చేస్తే ఏం తెలిసిందంటే ఇందులో భయంకరమైన నిజాలు కొన్ని బయటకు వచ్చినాయి. అదే టింబర్ డిపోలో బీహార్కి చెందినటువంటి కమర్ అనే ఒక దుర్మార్గుడు పనిచేస్తున్నాడు అదే టింబర్ డిపోలో. అయితే ఈ బాలుని ఎప్పంచలో వాడు పసిగడుతున్నాడు అనుకుంటా నాకు తెలిసి, ఎప్పంచలో చూస్తున్నాడు టైం కోసం. అయితే ఆ టైం 12 తారీఖు వచ్చింది. వచ్చేసరికి వాడు ఏం చేసిండు, ఈ కమర్ అంటాడు, నడు నీకు బిస్కెట్ కొనిపిస్తా, నీకు తినిపిస్తా అని చెప్పేసి దుకాణంలోకి తీసుకుపోయినాడు. ఫస్ట్ ఆ బాలుని ఆ షాప్లోకి తీసుకుపోయి ఆ షాప్లో అతనికి బిస్కెట్లు అన్ని కొనిపించిందట. పాపం ఏమనుకుంటారు ఎవరైనా సరే, చిన్న పిల్లలు కావచ్చు ఎవరైనా సరే ఏమనుకుంటారు, మనం నేను కొనిపిస్తా అంటే ఆశపడతారు. అదే ఆశను వీడు ఆ దుర్మార్గుడు కమర అంటాడు తీసుకున్నాడు. తీసుకుని ఆ బాలుని అక్కడ తీసుకెళ్ళిండు. తీసుకెళ్ళి బిస్కెట్లు కొనిచ్చి నాడు నడుచుకుంటూ పోదా అని చెప్పేసి తీసుకుపోయిందట. తీసుకుపోయిన తర్వాత ఏమనుకుంటాడు, సరే తెలిసినోడే కదా ఒకటే దగ్గర పనిచేస్తున్నా అని చెప్పేసి చిన్నోడు బాలుడు అనుకుంటాడు కదా, ఇప్పుడు మనం పెద్ద పెద్దోళ్ళు అనుకుంటారు, నమ్ముతారు, ఎంతమంది దగ్గర మోసపోతారు. చిన్నోడికి ఏం తెలుస్తుంది? మా బాలుడు కూడా అట్లనే అనుకుని నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఒక తుప్పలకు తీసుకుపోయాడు. ఆ కమ్మర్ అనే నీచుడు తుప్పలకు తీసుకుపోయి అక్కడ నరరూప రాక్షసులాగా ప్రవర్తించిందట. అంత దారుణం అంటే ఒక పసి బాలుడి పైన 5 సంవత్సరాల బాలుడి పైన వాడు రేపు చేసిందంటే వాడిని అసలు ఏ మనసు, వాడు ఏ మనస్తత్వమో అర్థమైతలేదు. వాడు ఆ పిల్లోడు పాపం అరుస్తున్నట. అరుస్తా మరి మమ్మీకి బోల్తా పప్పగా బోల్తా అని చెప్తే కూడా వాడు వినకుండా వాని కామ క్రీడలు మొత్తం కొనసాగించిండు. అయితే అట్లనే ఇంకా అరిచేసరికి కూడా ఇట్లా వీడు ఇట్లా అరుస్తే నాకు ప్రాబ్లమ్స్ అని చెప్పేసి ఏం చేసిండు, అక్కడ ఉన్నటువంటి ఒక సుతుల తాడు, మనం కొబ్బరి తాడు అంటాం, చాలా సుతుల తాడు అని చెప్పేసి వాడుతుంటాం. ఆ సుతుల తాడుతోని ఆ గొంతు బాలుని నులిమి చంపేసిండు. సో ఇది ఇట్లాంటి ఘటన జరుగుతున్నాయి. నిన్ననే మనం 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకున్నాం. నిన్న మనం ఏమంటాం, అర్ధరాత్రి ఎప్పుడైతే ఒక మహిళ అర్ధరాత్రి నడి రోడ్డు మీద తిరుగుతుందో అప్పుడే మనకు ఇండిపెండెన్స్ డే వచ్చినట్టుగా అని అనుకుంటాం, స్వతంత్రం వచ్చిందని చెప్పేసి. అయితే ఇప్పుడు అర్ధరాత్రి కాదు కదా, మిడ్ డేలో కూడా, మధ్యాహ్నం సమయంలో కూడా ఒక అబ్బాయిలు కూడా బయట తిరగని సిచ్యువేషన్లో మనం బతుకుతున్నాం. ఇది ఇప్పుడు ఉప్పల్ల కంప్లైంట్ చేస్తే, ఉప్పల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే ఆ పోలీసులు తీసుకొని వాడిని మొత్తం ఇంటరాగేషన్ చేస్తే అంత కక్కిండు కమర అంటాడు. ఇసొంటోని మరి ఏం చేయాలో మీరే ఎప్పుడు కామెంట్స్ బాక్స్లలో మీరు కామెంట్ చేయండి. ఇట్లాంటి వాళ్ళు మరి ఇప్పుడు బాలుడు సరే ఆడుకుంటున్నాడు, ఆ పసి బాలుని ఎవరు ఏం చేస్తారని చెప్పేసి పేరెంట్స్ ఎందుకు గమనిస్తారు? సరే ఒక బాలిక అంటేనేమో డౌట్ పడాలి, అబ్బాయి కాబట్టి పాపం అక్కడ పని చేసుకుంటే విడిచిపెట్టినట్టున్నారు పేరెంట్స్. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, పేరెంట్స్ తల్లిదండ్రులు ఎంత జాగ్రత్తగా పడాలి. మీ పిల్లలు కావచ్చు, అబ్బాయిలు అమ్మాయిలు ఎవరైనా సరే, ఎక్కడన్నా ఇంటి పక్కన వాళ్ళ ఇంట్లో వెళ్తున్నాము, లేదంటే ఇంటి వెనక వాళ్ళు వెళ్తున్నాము, లేదంటే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము అని చెప్పేసి వెళ్తూ వస్తుంటారు. కానీ మనం ఎవరు నమ్మాలి ఎవరు నమ్మద్దో ఇట్లాంటి ఘటనలు చూస్తే చాలా భయం అవుతాయి. సో పాపం ఎక్కడి నుంచో పుట్టకూటి కోసం ఇక్కడికి వచ్చి బతకడానికి వచ్చారు కూలీలు ఇద్దరు భార్యాభర్తలు. చనిపోయింది బాలుడు చనిపోతే ఇప్పుడు ఆ దరిద్రుడు ఆ కమరంటుడు కూడా బతకచ్చినోడే, పుట్టకూటి కోసం వచ్చినోడే. ఎక్కడ నుండి బీహార్ నుండి ఇక్కడికి వచ్చింది పుట్టకూటి కోసం, అదే టింబర్ డిపోలో పనిచేస్తుంది. వానికి ఇదేం బుద్ధో నాకు అర్థమవుతలేదు. సో మొత్తానికైతే పాపం పసి బాలుడు రేప్ అండ్ మర్డర్ అనేది అసలు కలిసివేస్తుంది ఘటన. ఏం తెలుసు ఆ చిన్నోనికి? మన ఫోటో చూపెట్టద్దు, అదేవిధంగా పేరు చెప్పద్దు కాబట్టి మనం చెప్పట్లేదు కానీ. సో ఇట్లాంటి ఘటనలు జరుగుతున్నాయి. పేరెంట్స్ తస్మా జాగ్రత్త. మీ పిల్లలు ఇక్కడ వెళ్తున్నారంటే ఎటు వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు కనుక్కున్న తర్వాత పంపించండి. అక్కడ వెళ్తే నా బిడ్డ నా కొడుకు సేఫా అని మీరు ఆరా తీసిన తర్వాతనే వాళ్ళు అక్కడ పంపించండి. పంపించిన తర్వాత అయ్యో అని నెత్తి నోరు కొట్టుకుంటే ఏముండదు. సో ఈ ఘటన చూస్తే చాలా దారుణమైంది. ఇంకో ఇట్లాంటి ఘటనలు ఉన్నటువంటి సమాజంలో మనం బతుకుతున్నాం.